ప్రపంచ జానపద దినోత్సవం ఉన్నది. ఈ సందర్భంగా నిజామాబాద్ సాంస్కృతిక కళావేదిక ఆధ్వర్యంలో 21 తారీఖు నాడు న్యూ అంబేద్కర్ భవన్లో ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా జానపదాలంటే జాతిని జాగృతం చేసేటువంటి పాటలు, ఆటలు అన్నీ. ఇవాళ కళ అనేటువంటిది వీళ్ళ శ్రమ నుండి పురుడు పోసుకున్నటువంటి కళ. అట్లాగే కష్టాల్లో ఇబ్బందులు లేకుంటే ఒక చైతన్యాన్ని ఇచ్చేటువంటి ఇలా కళ ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి మన నిజామాబాద్ సాంస్కృతిక కళావేదిక తరపున ఈ నెల 21 తారీఖు నాడు ఈ యొక్క సభ నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి జానపద కళాకారులు కానీ, దానిలో భాగంగానే సింధు భాగవతం కావచ్చు, ఇంకా బుర్రకథ, ఒగ్గు కథ, రకరకాలటువంటి కళాకారులందరూ కూడా దీంట్లో పాల్గొనవచ్చు. అయితే అదే రోజు వచ్చి మేము పాడతాము, ప్రదర్శిస్తామంటే కుదరదు. కాబట్టి 21 నాడు ప్రోగ్రాం ఉంది కాబట్టి దాదాపు 19 నాటికే మాకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మా ఫోన్ నంబర్లకు కానీ మమ్మల్ని సంప్రదించి వాళ్ళ యొక్క ప్రోగ్రాం ఇవ్వడానికి ఇక్కడ అనుమతి తీసుకోవాల్సిన ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ కళాకారులకు చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం నిజామాబాద్ సాంస్కృతిక కళా వేదిక ప్రయత్నం చేయాలని చెప్పి ఒక ఎజెండాతో ముందుకు సాగుతూ ఉన్న క్రమంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని అందరూ కూడా ప్రోత్సహించి అన్ని రకాలుగా అండదండలు అందిస్తారని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి సంస్థ కాబట్టి ఇందులో అందరం అన్ని రకాల వ్యక్తులు, రైతులు ఉన్నారు, కూలీలు ఉన్నారు, విద్యావంతులు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీనికి అండదండలు ఇచ్చి దీని యొక్క అభివృద్ధికి సహకరించవలసిందిగా అందరినీ మరో తరపున కళావేదిక తరపున కోరుతా ఉన్నాం.
నిజామాబాద్ ప్రజలకు, కళాకారులకు తెలియజేయడం ఏమనగా, ఆగస్టు 22 నాడు జానపద దినోత్సవం, ప్రపంచ జానపద దినోత్సవం ఉంది. కాబట్టి ఈ జానపద దినోత్సవాన్ని ఎవరు జరుపుకోవాలి? జానపద కళాకారులు జరుపుకోవాలి. జానపద కళలు అంటే బుర్రకథ, అగ్గుకథ, భజనలు, మన ఇవన్నీ కళారూపాలలో వస్తాయి మనకు. కాబట్టి నిజామాబాద్లో ఉన్న కళాకారులందరూ కూడా మన ప్రపంచ జానపద దినోత్సవాన్ని దిగ్విజయం చేయడానికి మీరందరూ సహకరించాలని కోరుతున్నాము. ఇది నిజామాబాద్ సాంస్కృతిక కళావేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా మీరు సహకరిస్తారని కోరుతూ, న్యూ అంబేద్కర్ భవన్ దాంట్లో సాయంత్రము 5 గంటలకు 21వ తారీఖు నాడు ఈ కళా కార్యక్రమాలు, జానపద కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ జానపద దినోత్సవంని ప్రపంచమంతటా కూడా జరుపుతున్నారు. అయితే మనకు మరుగున పడుతున్న జానపద కళలు చాలా ప్రభుత్వాలు గుర్తించడం లేదు, ఈ మన కళల్ని ప్రోత్సహించడం లేదు. కావున ఈ కళల్ని, కళాకారులని, ఈ కళల్లో బతుకుతున్న కళాకారులకు కూడా ప్రభుత్వం చేయూతనిస్తూ వారందరికీ కూడా సౌకర్యాలు కల్పిస్తూ వాళ్ళ పిల్లలకు కానీ, వాళ్ళ ఆరోగ్యం కానీ, వాళ్ళు ఉండటానికి కనీస అవసరాలు కానీ, విద్య, వైద్య, ఆరోగ్యం కూడా ఈ జానపద కళాకారులకు ప్రభుత్వం చేయూతనియ్యాలని కోరుతున్నాం. ఆనాడు తెల్లవాడి పరిపాలనను పారద్రోలాలంటే కళారూపాలు ముందున్నాయి. నిన్నగాక మొన్న మన తెలంగాణలో కూడా ధూమ్ధామ్ కార్యక్రమాలు కానీ, ప్రజల్ని ఉత్తేజపరిచేటి కానీ, పోరాటానికి సమాయత్తపరిచేటి కళలు కానీ జానపద కళలే ముందుండి మనం తెలంగాణని విముక్తి చేసుకున్నాం. కాబట్టి ఈ తెలంగాణ సాధించుకున్న పాత్రలో కళాకారుల పాత్ర చాలా ఉందని చెప్పుకున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మనము ఈ జానపద కళల్ని మనం ముందుకు తీసుకెళ్తూ, మన జానపద ఉత్సవాలని మనము మునుముందుకు తీసుకెళ్తూ ఈ ప్రపంచ జానపద దినోత్సవాన్ని దిగ్విజయం చేయాలని కోరుతూ తేదీ 21 ఈ ఆగస్టు సాయంత్రం 5 గంటలకు న్యూ అంబేద్కర్ భవన్లో ఈ కళారూపాలు జరుగుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా రావాలని మరీ మరీ కోరుతున్నాం.